VS369TV news కి స్వాగతం.
రజకులకు సామాజిక రక్షణ చట్టం రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఏర్పాటు చేయాలి. నంద్యాల జిల్లా పాములపాడు మండలం ఇసుకల గ్రామం లింగస్వామి హత్య నిందితులను, సత్యసాయి జిల్లా సూర్యనారాయణ హత్య, ఆళ్లగడ్డ పట్టణంలో రజక శ్రీనుపై దాడి చేసిన నిందితులను వెంటనే అరెస్ట్ చేయాలి. ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర వ్యాప్తంగా వివిధ జిల్లాలలో రజకులపై హత్యలు, రజక మహిళలపై అత్యాచార హత్యలు, పట్టణ ప్రాంతాల్లో దాడులు, దౌర్జన్యాలు, అక్రమ కేసులు బనాయించి వేధింపులు చేయడం, గ్రామీణ ప్రాంతాల్లో శ్రమకు తగిన వేతనం అడిగిన వారిని సాంఘిక గ్రామ బహిష్కరణలు చేయడం నేటి సమాజ పయనం ఏ దిశగా వెళుతోందో ప్రభుత్వ పాలకులు, అధికారులు అర్థం చేసుకుని వాటి నివారణకు వెంటనే స్పందించాల్సిన అవసరం ఉందని ఆంధ్రప్రదేశ్ రజక వృత్తిదారుల సంఘం తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. నంద్యాల జిల్లా పాములపాడు మండలం ఇస్కాల గ్రామంలో రజక కులానికి చెందిన లింగస్వామిని దారుణంగా హత్య చేయడం, అలాగే సత్యసాయి జిల్లా కొత్తపల్లి మండలం వెల్దుర్తి గ్రామానికి చెందిన చాకలి సూర్యనారాయణ అనే వ్యక్తిని ధర్మవరం రూరల్ కొత్తకోట గ్రామ సమీపాన హత్య చేయడం, నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలో చాకలి శ్రీనిపై హత్య చేయడం కొరకు ప్రయత్నం చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేసి శిక్షించాలని ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 40 రోజులు అయినప్పటికీ ఇలాంటి సంఘటనలు జరగడం దుర్మార్గం. రజకులపై జరగడం సమాజంలోని అభ్యుదయ లౌకిక ప్రజాతంత్రవాదులు వీటిని తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉందని రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ గురుశేఖర్, రాష్ట్ర కమిటీ సభ్యుడు శ్రీ శేషాద్రి, కర్నూలు జిల్లా అధ్యక్షుడు శ్రీ ముక్కన్న, జిల్లా ఉపాధ్యక్షుడు శ్రీరాముడు, జిల్లా కమిటీ సభ్యులు గోడగుంద నాగరాజు తీవ్రంగా ఖండించడం జరిగింది. స్థానిక కొత్త బస్టాండ్ దగ్గర గల వీరనారి ఐలమ్మ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ సుదీర్ఘకాలం నుండి రజకులపై జరుగుతున్న ఇలాంటి హత్యలు, అత్యాచార హత్యలు, గ్రామ సాంఘిక బహిష్కరణ నివారణకు రజకులకు సామాజిక రక్షణ చట్టం వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని వారు కోరారు.
ఆంధ్రప్రదేశ్ రజక వృత్తిదారుల సంఘం కర్నూలు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు కర్నూలు జిల్లా కార్యాలయం వీరనారి ఐలమ్మ ఆఫీస్లో విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో జిల్లా అధ్యక్షులు సి ముక్కన్న, జిల్లా నాయకులు సహకార్యదర్శి శేష, జిల్లా కమిటీ సభ్యులు ఒలగుంద నాగరాజు గారు నాతో పాటు ఉన్నారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 40 రోజులు పూర్తి కాకముందే రజకులపైన దాడులు, హత్యాయత్నాలు జరగడం చాలా సిగ్గుచేటు. ఎందుకంటే కర్నూలు ఉమ్మడి జిల్లాలో పాములపాడు మండలం లింగాల, అదే ఇస్కాల గ్రామంలో, అదేవిధంగా ఆళ్లగడ్డ పట్టణంలో, అదే సత్యసాయి జిల్లాలో, రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా మనకి కనిపించినటువంటి చాలా ప్రాంతాల్లో ఈ దాడులు జరిగాయి. కాబట్టి ఏదైతే అతి కిరాతకంగా ఇస్కాల గ్రామంలో రజక వృత్తిదారులపై దాడి చేసి హత్య చేసినటువంటి వారిని వెంటనే అరెస్టు చేసి శిక్షించాలి. అదేవిధంగా ఆళ్లగడ్డ పట్టణంలో సీన్ అనేటువంటి వ్యక్తిని ఒక రాజకీయ కక్షతో హత్య చేయడానికి ప్రయత్నం చేస్తే చనిపోయినాడని పొదల్లో పారేస్తే అతని వేరే వాళ్ళు గుర్తించి హాస్పిటల్ చేర్చి ఘటన ఉంది. అదే సత్యసాయి జిల్లాలో సూర్యనారాయణ వ్యక్తిని ఆ ఆటో తీసుకెళ్తుండగా తన వేరే ఊరికి హత్య చేయడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా ఈ హత్యాయత్నానికి హత్యలు చేసినటువంటి వారిని వెంటనే శిక్షించాలని, ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలను రజక వృత్తిదారులకు అమలు చేయాలి. 77 సంవత్సరాలు స్వతంత్ర భారతదేశంలో నేటికి కూడా రజకులపైన దాడులు చేయడం చాలా సిగ్గుచేటు. కాబట్టి ఎస్సీ ఎస్టీ తరహాలో సామాజిక రక్షణ చట్టం రజక వృత్తిదారులకి ఏర్పాటు చేయాలి. ఎందుకంటే ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో కులం పేరుతో అదేవిధంగా హత్యలు జరుగుతూ ఉన్నాయి, దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు కర్నూలు నగరం లాంటి పెద్ద పెద్ద పట్టణం లాంటి దాంట్లో అపార్ట్మెంట్ వాచ్మెన్ల పైన దాడులు జరుగుతూ ఉన్నాయి. వీటిని అరికట్టేందుకు ఎస్సీ ఎస్టీ తరహాలో ఒక సామాజిక రక్షణ చట్టం ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కర్నూలు జిల్లా కమిటీగా మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు గురుశేఖర్, ఏపీ రజక వృత్తిదారుల సంఘం కర్నూలు జిల్లా ప్రధాన కార్యదర్శి.